బైబిల్ అంటే కొందరికి ఒక పుస్తకం, మరికొందరికి చర్చిలో వినే వాక్యాలు. కానీ నిజంగా ఈ బైబిల్ చదవడం వల్ల మన జీవితంలో మార్పు వస్తుందా? అసలు బైబిల్ ఎందుకు చదవాలి? మెయిన్లీ 3 పాయింట్స్ ఉంటాయి. ఫస్ట్ పాయింట్, దేవుని వాక్యం మనకు దారి చూపిస్తుంది. బైబిల్ అంటే దేవుని మాట, అది మనకు ఎలా జీవించాలో నేర్పిస్తుంది. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్షించుటకును ప్రయోజనకరమై ఉన్నది. అంటే దేవుని ప్రేరణతో ఉన్న ప్రతి వాక్యము ఉపదేశించుటకు, తప్పులను సరిచేయుటకు, నీతిలో శిక్షించుటకు ఉపయోగపడుతుంది. అంటే మన తప్పులు చూపుతుంది, దారి తప్పిన మనసును మార్గాన్ని చూపుతుంది. అంటే దారి తప్పిన మనసుకు మార్గాన్ని చూపుతుంది, మనల్ని మంచి జీవితం వైపు నడిపిస్తుంది. సెకండ్ పాయింట్, దేవునితో సంబంధం ఏర్పడుతుంది. బైబిల్ చదవడం అనేది రూల్స్ చదవడం కాదు, దేవునితో మాట్లాడే సంబంధం మొదలు పెట్టడం. అంటే ప్రతి పదం దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడని గుర్తు చేస్తుంది. ప్రతి అధ్యాయం ఆయన క్యారెక్టర్ని చూపుతుంది. ప్రతి కథ నన్ను మేలుగా మార్చాలని చూపిస్తుంది. థర్డ్ పాయింట్, ఇది మన ఆత్మకి ఆహారం. బైబిల్ చదవకపోతే మన ఆత్మ బలహీనపడుతుంది. ప్రతిరోజు మన శరీరానికి ఆహారం ఇవ్వాలి కదా, అలానే మన ఆత్మకి బైబిల్ వాక్యం ఆహారం. దేవుని వాక్యం మనలో వృద్ధి చెందుతుంది, మనలో శాంతి, బలం, జ్ఞానం ఏర్పడుతుంది. కాబట్టి బైబిల్ చదవడం అనేది భక్తి కర్తవ్యం కాదు, ఆనందమయమైన జీవితం కోసం దేవునితో అనుబంధం.